నమస్కారం, NSTV news కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరం నియోజకవర్గం వై రామవరం మండలం దేవరమడుగు గ్రామంలో అంగవైకల్యంతో ఉన్న ముత్యాల అర్జున్ రెడ్డి నూతన సైకిల్ మంజూరు చేయాలని ప్రభుత్వ అధికారులకు బుధవారం ఆయన ఒక మీడియా ప్రకటనలో విజ్ఞప్తి చేశారు. గతంలో ఇచ్చిన 3 చక్రాల సైకిల్ మరమ్మతుకు గురై ప్రయాణానికి ఇబ్బందికరంగా ఏర్పడిందని, ప్రస్తుతం నూతన ప్రభుత్వ సహకారంతో ప్రభుత్వ అధికారులు వికలాంగుడుకు ప్రభుత్వం సైకిల్ మంజూరు చేయాలని అధికారులకు ఆయన విజ్ఞప్తి చేశారు.
అల్లూరి సీతారామరాజు జిల్లా అండి, మా వైరామవరం మండలం అండి, దేవరమడుగుల గ్రామం అండి. ముత్యాల అర్జున్ రెడ్డి అని నా పేరు. ఇలాగ నా సైకిల్ పోయిందండి. ఇలాగ మొత్తం తాళ్ళు కట్టుకొని ఇలాగ కొద్దిగా ఇబ్బంది అవుతుందండి. ఉచ్చాల తోటికి కూడా వెళ్ళడానికి ఇబ్బంది అవుతుందండి. ఎందుకంటే ఒంటరిగా ఉన్నానండి నేను, నాకు ఎవరు లేరండి. దాన్ని బట్టి మీరు ప్రభుత్వం ద్వారా నాకు సైకిల్ ఇప్పించాలండి. నాకు ఎట్టి పరిస్థితుల్లో కూడా వెళ్ళడానికి లేదండి. ఇంటి దగ్గర ఉంటే ఒంటరిగా ఉంటే మర్యాదగా ఉంటుందండి. నలుగురు మనుషుల దగ్గరికి వెళ్తే నా సైకిల్ బాగున్నప్పుడు అయితే కొద్దిగా మర్యాద గట్రా లేదండి. నాకు ఎట్టి పరిస్థితుల్లో సైకిల్ మటుకు ఇప్పించండి.